ఇప్పుడు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న చర్చ ఏంటంటే, వైద్య కళాశాలలు ప్రైవేట్ పరం చేస్తున్నట్లు, ఆ ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నట్టు ప్రభుత్వము ఖచ్చితంగా వివరణ ఇవ్వలేకుండా తడబడుతూ ప్రజా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ప్రజలకు అవసరం వచ్చే వైద్య కళాశాలను ప్రైవేట్ పరం చేస్తున్నందువల్ల చాలామంది దీని గురించి చర్చ జరుగుతుంది. వాస్తవాలు ఏంటో మనము మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. ముఖ్యంగా దాని ముందు ప్రజల యొక్క ఆరోగ్యము విషయం గురించి చాలా చింతన ఉండేది. ఒకసారి వైఎస్ఆర్ ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2009లో ఆయన పలు అంశాలను, అంటే ప్రజల యొక్క భయాలు తొలగించాడు. ఎంత గొప్పదైనా జబ్బు వచ్చినా, ఎంత వచ్చినా ప్రభుత్వం ఉండాలనే ధీమా కల్పించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. తదనుగుణంగానే ఆయన మనసులో నుంచి వెలసిన ఒక బృహత్తర పథకమే ఆరోగ్యశ్రీ పథకం. ఆ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా రాజశేఖర రెడ్డికి పరిపాలన ముందు తర్వాత అని, అంటే క్రీస్తు శకం పూర్వం తర్వాత అన్నట్లుగా ప్రజలు ఎంత భరోసాతో ఆయన పాలనలో బతికిన రోజులు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం పూర్తిగా ప్రజారోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్న అభిప్రాయం ప్రజల్లో ఉంది. ముఖ్యంగా అడుగంటిన వర్గాలు, పేద ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇక్కడ మనతో ఇప్పుడు ముఖ్యంగా మనం చర్చించే విషయం ఏంటంటే, డాక్టర్ వరప్రసాద్ గారు జిల్లా వైద్య విభాగం అధ్యక్షులు ఉన్నారు. ఏంటి సార్, నమస్తే.
నమస్తే.
ఏం సార్, ఏం జరుగుతుంది? ఇట్లా మామూలుగా కాలేజీ ప్రైవేట్ పరం అంటున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్ని కాలేజీలు ఆయన పర్మిషన్ ఇచ్చారు? ఏంటి పరిస్థితి ఒకసారి వివరిస్తారు?
ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న కేబినెట్ నిర్ణయం ఏదైతే ఉందో, పీపీపీ విధానం ద్వారా ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజెస్ అనేది వైఎస్ఆర్సీపీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాము. ఇది పేద ప్రజల యొక్క, పేద మధ్యతరగతి ప్రజల యొక్క డాక్టర్ కావాలనే కలలను పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా తీసుకోవడం జరిగింది ఈ పీపీపీ విధానం, ప్రైవేటైజేషన్ అనేది. అందులో మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 ఇయర్స్ గవర్నమెంట్లో 17 మెడికల్ కాలేజెస్ తీసుకురావడం జరిగింది, పర్మిషన్స్ కానీ అన్ని. అందులో 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు మనం చూసాం కోవిడ్ సిచ్యువేషన్స్ ఎలా ఫేస్ చేశాము ఏంటి అనేది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పిహెచ్సి కానీ, సిహెచ్సి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కానీ అన్నింటినీ అనుసంధానం చేసే విధంగా మెడికల్ కాలేజెస్ అనేది టెర్షియరీ కేర్ సెంటర్ లాగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ కావాలనే సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మనకు 17 మెడికల్ కాలేజెస్ అదనంగా మనం చూసుకుంటే 1923 నుంచి 2019 వరకు కూడా మనకు ఉన్నది 12 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్. దాంట్లో భాగంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న 5 సంవత్సరాల్లోనే 17 మెడికల్ కాలేజెస్ పర్మిషన్ తీసుకురావడము, అందులో 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ పూర్తి చేసి 100% 2 ఇయర్స్ నుంచి అడ్మిషన్స్ కూడా జరగడం జరుగుతుంది. అడ్మిషన్ జరగడం అందులో ప్రధానంగా మనకు విజయనగరం కావచ్చు, రాజమండ్రి కావచ్చు, మచిలీపట్నం కావచ్చు, నంద్యాల, ఏలూరు, ఈ 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి స్టూడెంట్స్ చదువుకుంటూ దాంట్లో అడ్మిషన్స్ కూడా రన్ అవుతుంది.
దానిలో భాగంగా 2 మెడికల్ కాలేజెస్ కూడా, పులివెందుల కావచ్చు, పాడేరు మెడికల్ కాలేజ్ కావచ్చు, 100% పూర్తి అయింది గవర్నమెంట్ చేంజ్ అయ్యే టైం కల్లా. దాన్నే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పూర్తి 100% చేసిన పాడేరు కావచ్చు, పులివెందుల కావచ్చు, సీట్లు కూడా శాంక్షన్ అయినాయి ఆ టైంలో. వీళ్ళు ఎన్ఎంసీ గైడ్ లైన్స్ లేవు అని ఏదో రాజకీయ కుట్రతో భాగంగానే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు 17 మెడికల్ కాలేజ్ తెచ్చారు, ప్రజలకు మంచి, ప్రజలు కూడా ఆమోదించారు, ప్రజలకు మంచి జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే నమ్మారు. కానీ ఇప్పుడు సడన్ గా 10 కాలేజీలు తెరిచిన తర్వాత అన్నింటినీ ప్రైవేటు పరం చేయాలా అని ఎందుకు అలా వస్తుంది? ప్రభుత్వం దగ్గర నిధులు లేకనా, లేకపోతే ప్రైవేటు పెత్తందారులు అయినా కొంతమంది కొన్ని వాళ్ళకి తగిన అనునయాలు కానీ కట్టబెట్టాలనే ఉద్దేశంలో ఉందా?
17 మెడికల్ కాలేజెస్కు సంబంధించిన బడ్జెట్ అలొకేషన్ కానీ, ల్యాండ్ ఎన్ని ఎకరాల ల్యాండ్ పూలింగ్ కావచ్చు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన నాబార్డుతో కూడా మనకు ఆర్థిక పరమైనటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా 17 మెడికల్ కాలేజీలు సకాలంలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి కావాలనే ఉద్దేశంతో నాబార్డు నుంచి వచ్చే నిధులను కూడా మనకు దీనికి అనుసంధానం చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత త్వరగా పూర్తి చేయడం జరిగింది. దీంట్లో మనకి ఏంటంటే 5,800 కోట్ల బడ్జెట్ మామూలుగా మనకు 17 మెడికల్ కాలేజీలు కంప్లీట్ కావడానికి, అందులో జగన్మోహన్ రెడ్డి గారు 3,000 కోట్లతో ఆల్రెడీ మెడికల్ కాలేజెస్ 7 మెడికల్ కాలేజెస్ పూర్తిగా 100% నిర్మించడం జరిగింది. మిగిలిన 10 మెడికల్ కాలేజెస్ కూడా 70 నుంచి 80% వరకు పూర్తయిన పరిస్థితి ఉంది మనకు. దీంట్లో నిధుల కొరత అనేది లేదు మనకు జనరల్గా అయితే.
అంటే మిగతా 10 అంటే నిధుల కొరత లేదన్నప్పుడు చిత్తశుద్ధి లేదని భావించవచ్చా?
మనం అలాగే భావించాల్సి వస్తుంది. మన కూటమి ప్రభుత్వము ఇప్పుడు 2-3 సంవత్సరాల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మెడికల్ కాలేజెస్ నిర్మించినప్పుడు మనకు ఇప్పుడు ఉన్న 1,00,000 కోట్లతో అమరావతి గారిని కూటమి ప్రభుత్వము వరల్డ్ క్లాస్ అమరావతి క్యాపిటల్ చేస్తామని అనుకున్నప్పుడు 3-4 వేల కోట్ల బడ్జెట్లో హెల్త్ బడ్జెట్ అలొకేట్ చేస్తే పూర్తి 17 మెడికల్ కాలేజీలు పూర్తి త్వరితగతిన పూర్తయ్యి చాలా మంది పేద మధ్యతరగతి పిల్లలు చదువుకునే డాక్టర్ కావాలనే ఉద్దేశాన్ని సాకారం చేసినట్టుగా ఉంది.
ఇంకో క్వశ్చన్ కూడా ఉందండి, చిత్తశుద్ధి కొరవబడిందా లేకపోతే ప్రైవేటు అయిన కొంతమంది అనునయాలకు కట్టబట్టే ఉద్దేశం ఏమైనా ఉందా?
ఇది సార్ మనకు ఇలానే వీళ్ళు చిత్తశుద్ధి కొరవతో పాటు ప్రైవేట్ వ్యక్తులకు కార్పొరేట్ సెక్టర్కు ఇవ్వాలనే దురుద్దేశంతోనే ఇలాంటివన్నీ చేయడం జరుగుతుంది. బడ్జెట్ లేకపోవడం వల్ల కాదు, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పెట్టి ఇప్పుడు మీ ఇంతకుముందు చూశారు నారాయణ మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంకో మెడికల్ కాలేజ్, ఇలాంటివన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం వల్ల.
అంటే ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ పరం చేస్తారు లేదా వాళ్ళు అనునయాలు లబ్ధి పొందుతారు, సెంటర్లో ప్రజల పరిస్థితి ఏంటి సార్?
సార్ ఇప్పుడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉంటే పూర్తి 100% కూడా మనకు చదువుకున్న మెరిట్ కలిగిన విద్యార్థులకు, పేదని మధ్యతరగతి విద్యార్థులకు సీట్లు తీసుకోవడం, వాళ్ళు డాక్టర్లు కావడం జరుగుతుంది. అలా లేని పరిస్థితుల్లో కార్పొరేట్ సెక్టర్కి వెళ్ళిపోయినప్పుడు వైద్యం అనేది పేద మధ్యతరగతి జీవితాల్లో ఈ కళ అనేది ఒక 10-20 సంవత్సరాలు ఎన్నికి తీసుకుపోయి ఒక జనరేషన్ జనరేషనే డాక్టర్లు లేని పరిస్థితి వెళ్ళిపోతుంది పేద మధ్యతరగతి కుటుంబాల్లో.
అంటే అదే సమయంలో డాక్టర్ లేని కారణంగా రోగులు అంటే లేదా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి కూడా వస్తారు కదా.
అవును సార్, ఇబ్బంది పడతారు, కంపల్సరీ ఇబ్బంది పడతారు సార్. ఇప్పుడు మీరు ఈ విధానంగా చూసుకుంటే మనకు ఇప్పుడు 10 మెడికల్ కాలేజెస్ తీసుకురాకపోవడం వల్ల ప్రతి సంవత్సరం వచ్చే మెడికల్ సీట్లలో దాదాపు మనకి ఇప్పుడు 4900 మెడికల్ సీట్లు ఉండాల్సింది 2600 సీట్లు మాత్రమే ఉంది. 2550 సీట్లు మనకు కొరత దాకా కనిపిస్తుంది ఈ 10 మెడికల్ కాలేజీలు స్టాప్ చేయడం ద్వారా.
అది కాకుండా వాళ్ళు ఇంకొక ఆరోపణ ఏంటంటే అసలు మెడికల్ కాలేజీ ఫౌండేషన్ వేయలేదు, బిల్డింగ్లే కట్టలేదు, లేని బిల్డింగ్ల గురించి మేము ప్రైవేట్ పరం చేస్తే మీకేం బాధ అని కూడా అంటారు. దీని గురించి
సార్, ఈ కూటమి ప్రభుత్వం అనేది పూర్తిగా అవాస్తవాలను చెప్తా ఉంది సార్. దీని నిరసనగానే మనము 11వ తారీఖు చలో మెడికల్ కాలేజీ ప్రోగ్రాంలో మనం వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలియజేయడం కోసము అన్ని మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి 70 నుంచి 80% పూర్తి అయిన పరిస్థితులు ఉన్నప్పటికీ వాళ్ళు దాన్ని రాంగ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు, ప్రజల్లో తప్పుదోవ పట్టించే విధంగా చేయడం జరుగుతుంది కూటమి ప్రభుత్వం.
ఏది ఏమైనా జనరల్గా పేద ప్రజలు వైద్యం, విద్య ఆ రెండు పైన, విద్య కన్నా వైద్యం అంటే వైద్యముతోనే కొన్ని కుటుంబాలు వీధిన పడిన రోజులు ఉన్నాయి.
అవును
అంటే 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఖర్చు పెట్టుకోలేక ఉన్న ఆస్తులు వీధిన పడే రోజుల్లో ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తదనుగుణంగా అది కొనసాగించారు. అలాగే కరోనా టైంలో కూడా ఆయన చేసిన విశేష సేవలు ఉన్నాయి.
అవును,
కానీ ఎందుకు 2024 ప్రభుత్వం వస్తానే ఏదో ప్రజలకు చేయాల్సిన అవసరం లేకుండా అనవసరమైన ఖర్చులను భుజానికి ఎత్తుకుంటూ ఎందుకు నిర్లక్ష్యం చేస్తానే ప్రజల యొక్క కోపం కూడా ఉంది. నిజమంటారా?
నిజమే సార్. ఇది మనకేంటంటే మీరు ఇప్పుడు చెప్పిన విధంగా క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అనే విధంగా తర్వాత అంటే రాజశేఖర రెడ్డి గారి పాలన ముందు, రాజశేఖర రెడ్డి గారి పాలన తర్వాత అనే మాట ఎందుకు వస్తుందంటే, పూర్వకాలంలో వైద్యానికి ఖర్చు పెట్టుకోవాలంటే వాళ్ళ ఆస్తులు అమ్ముకునే వాళ్ళు పేద ప్రజలందరూ, ఏదైనా ఎక్కువ కార్పొరేట్ వెళ్ళి ఏదైనా పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఇవన్నీ చూసి చెల్లించిపోయి రాజశేఖర రెడ్డి గారు అనేవారు ఏం చేశారంటే ఆరోగ్యశ్రీ పథకాన్ని 108 సేవలను, 104 సేవలను అందుబాటులోకి తీసుకురావడం, పేద ప్రజలకు వైద్యం అనేది మరింత చేరువ కావాలనే ఉద్దేశంలో తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగా చాలా జబ్బులను ఇంక్లూడ్ చేయడం జరిగింది ఆరోగ్యశ్రీ కింద కూడా మనకు.
ఇప్పుడు ఇద్దరు రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు సమకాలీకులు అయినప్పుడు కూడా ప్రజల పట్ల రాజశేఖర రెడ్డి కుటుంబము వైద్యం కానీ విద్యలో కూడా అంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనే కోర్సులు కానీ ఈ అది ఒకటే సమకాలీనప్పుడు ఇతనికి ఎందుకు ప్రైవేట్ పరంగానే మనసులో అవుతూ ఉంటుంది చంద్రబాబు నాయుడు గారికి?
ఒకటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ పేదల పక్షపాతి సార్. ఏదైనా పేద ప్రజలకు దగ్గరగా చేరువగా ఉండాలనే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన వాళ్ళు చేసిన సంస్కరణను చూస్తేనే మనకు తెలిసిపోతుంది. ఈయన కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ కార్పొరేట్ సెక్టర్కి ఎక్కువ మొగ్గు చూపడము, వాటి ద్వారా ఏదైనా సమ్ లాభాపేక్ష విధంగా చూడడమే జరుగుతూ ఉంది.
అంటే
ప్రజల్లో అదే భావన ఉంది కూడా సార్.
మామూలుగా వచ్చిన వెంటనే దాంట్లో సంస్కరణ మొదలు పెట్టకుండా, దాన్ని ఇంకా స్ట్రెంగ్తెన్ చేయకుండా పేర్లు మటుకు ఆరోగ్యశ్రీ కాకుండా ఇంకో పేర్లు మార్చడం వల్ల వాళ్ళకు వచ్చిన ఉపయోగం ఏమైనా ఉందంటారా?
సార్, పేర్లు ఎన్ని మార్చినా కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనే మాటే ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ అని పెట్టినప్పటికీ పేర్లు మార్చడం అనేది చేసినప్పటికీ ప్రజల మన్ననలు పొందే విధంగా ఎక్కువ డిసీజులు ఇవ్వడము, సకాలంలో బకాయిలు చెల్లించడము, వాళ్ళకు నెట్వర్క్ హాస్పిటల్స్ కూడా ఇప్పుడు ప్రతిసారి వాళ్ళు స్ట్రైక్లు చేయడము, డిమాండ్ నోటీసులు పంపించుకొని గవర్నమెంట్ ద్వారా బకాయిలు చెల్లించండి అని అడిగి వైద్యం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. దీని ద్వారా పేద ప్రజలు ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు కానీ, ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షల కార్డు ఇవ్వడం జరిగింది ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. గుండె మీద చేతులు వేసుకొని భరోసాతో పేషెంట్ అనేవాడు మాకు హాస్పిటల్ ఏ హాస్పిటల్కి పోయినా మంచిది వైద్యం జరుగుతుంది అని నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్ళేవారు.
అంటే ఈ రోజు పరిస్థితులు చూస్తే ఏదైనా సరే ఇప్పుడు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా డాక్టర్లు కానీ హాస్పిటల్ అప్రోచ్ అయితే చేసుకునే అంత ధైర్యం గా ఉన్నారా ప్రజలు?
ప్రజలు ఇప్పుడు ప్రజలు నెట్వర్క్ హాస్పిటల్స్ పోతే చేస్తారు అనే ఒక ధైర్యాన్ని కోల్పోతున్నారు సార్.
రోగులు అడ్మిట్
అడ్మిట్ చేసుకుంటారా లేదా అనే ఒక భరోసాను కోల్పోతున్నారు. ఎందుకంటే ప్రతి నెల కూడా నెట్వర్క్ హాస్పిటల్స్ తరఫున 380 కోట్ల దాకా అంచనా ప్రకారంగా జరుగుతుంటుంది సార్. ఇప్పటికి ఆల్రెడీ ఇప్పుడు ఈ 14 నెలల్లో 2700 బకాయిలు ఉన్నాయి. అవి తీర్చకపోవడం వల్ల ఏమవుతుందంటే ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్లో వాళ్ళు ఎక్స్పెండిచర్ అనమాట, వాళ్ళ హాస్పిటల్ రన్ చేయడం కావచ్చు, మెడికేషన్స్ కావచ్చు, 45 రోజుల్లో మనకు ఆరోగ్యశ్రీ డబ్బులు కానీ వాటిని నెట్వర్క్ హాస్పిటల్స్కు రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఈ 45 రోజుల్లో చేయకపోవడం వల్ల వాళ్ళు నెట్వర్క్ హాస్పిటల్స్ అనేవి భయాందోళనకు గురయ్యి ఈ ఆరోగ్యశ్రీ సేవలను తగ్గించడం జరుగుతూ ఉంది. అంటే మనం అడ్మిట్ చేసుకోలేకపోవడం జరుగుతుంది. పేద ప్రజలు అంత దూరం పోయి నెట్వర్క్ హాస్పిటల్ దగ్గర చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మనం ఇప్పుడు వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా చూసారు మీరు, లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు.
అంటే ఓకే, మీరు ఎలా అయినా కానీ ఈ ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి మీ మాటల ద్వారానే ప్రజల యొక్క మనసుల్లో ఉండే అభిప్రాయాలు కూడా అవే.
అవును సార్,
కానీ ఇప్పుడు పులివెందుల మన మెడికల్ కాలేజ్ 49 ఎకరాలు, అలాగే మదనపల్లి కాలేజ్ తీసుకుంటే 100 ఎకరాలు.
ఎస్, 100 ఎకరాలు, ఎస్,
ఈ 100 ఎకరాలు కోట్ల వేలాది కోట్లది ప్రైవేట్ పరమున 30 ఏళ్ళకు 50 ఏళ్ళకు వాళ్ళకి ఇస్తే వాళ్ళ ప్రజలు వాళ్ళ పెట్టిన డబ్బుకు లాభాపేక్షతో లాభం పొందాలని చూస్తారు తప్ప ప్రజలే ఆరోగ్యం బాగోగుల గురించి వాళ్ళే ఆలోచిస్తారు కదా. ఎందుకు ఇటు మొండిగా ప్రభుత్వం పోతుందంటారు?
అవును సార్. ఇలానే గోవాలో కానీ ఉత్తరాఖండ్లో కానీ ప్రైవేటైజేషన్ పీపీపీ మోడ్లో చేయడం ద్వారా అక్కడ ప్రజలు తీవ్రంగా నిరసన వ్యతిరేకం చేయడం ద్వారా ప్రజలు అక్కడ ప్రభుత్వ విధానాన్ని రద్దు చేయడం జరిగింది అదర్ స్టేట్స్లో. ఇప్పుడు కూడా ఒక్క మెడికల్ కాలేజ్ కర్ణాటకలో విజయపురంలో కూడా పీపీపీ మోడల్ తీసుకురావాలని ట్రై చేస్తున్నప్పటికీ కూడా ప్రజల నుంచి తీవ్రమైన నిరసన వ్యతిరేకత ఉండడం వల్ల వాళ్ళు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా మోడల్లో కూడా చేయలేని పరిస్థితి ఉంది. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ 10 మెడికల్ కాలేజీని ఒకేసారిగా పీపీపీ మోడల్ కింద ప్రైవేటైజేషన్ చేయడం అనేది అత్యంత దురదృష్టమైన పరిణామము. దీని ద్వారా ఏం జరుగుతుందంటే మనకు పేద మధ్యతరగతి ప్రజలకు ముఖ్యంగా ఇప్పుడు పులివెందులలో వచ్చిన 50 మెడికల్ కాలేజీలు మెడికల్ సీట్లు కూడా ఎన్నికి పంపడం జరిగింది. ఎన్ఎంసీ గైడ్ లైన్స్ ప్రకారము మనకు ఏదో తక్కువ సౌకర్యాలు లేవని ఎన్ఎంసీ చాలా ఇప్పుడు ఉన్న మెడికల్ కాలేజీని స్థాపించాలంటే ఎన్ఎంసీ చాలా సరళీకృతమైన విధానాలను అవలంబిస్తుంది.
సౌకర్యాలు లేవు.
ఇంతకుముందు 20 ఎకరాల స్థలం ఉంటే ఇప్పుడు 10 ఎకరాలకు చేయడము, ఫ్యాకల్టీ కూడా 1:1 రేషియోలో ఉంటే వాటిని కూడా తగ్గించడం జరిగింది. ఒక స్టూడెంట్కి ఒక డాక్టర్ ఉండాలనే ప్రతిపాదన నుంచి కూడా తగ్గించడం జరిగింది. 85% ఉంటే చాలని ఎన్ఎంసీ గైడ్ లైన్స్
మామూలుగా ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు ఇంత 2000 మందికి ఒక డాక్టర్ ఉండాలా, లేదా 5000 ఒక గైడెన్స్ ప్రకారము ఇప్పుడు డాక్టర్ల కొరత ఉంది.
కొరత ఉంది సార్.
డాక్టర్ల కొరత ఉన్నప్పుడు అందరూ చదువుకోవాలంటే గవర్నమెంట్ కాలేజీ సరైన అంత కొరత ఉన్నప్పటికీ గవర్నమెంట్ కాలేజీలో అవకాశం ఉన్నప్పటికీ మీరు పెట్టింది కాదు, గత ప్రభుత్వం పెట్టిన కాలేజీలను రద్దు చేసి ప్రైవేట్ పరం చేస్తానంటే ఇది దుర్మార్గం కాదని ప్రజలు ప్రశ్నిస్తారు.
గవర్నమెంట్ కాలేజెస్ ఉండాలి సార్.
మీరే ఉంటారు.
అవును సార్, ఖచ్చితంగా ముమ్మాటికి ఇది దుశ్చర్యనే సార్. మనకు మీరు చెప్పిన విధంగా అతి తక్కువ అమౌంట్కు లీజ్కి ఇవ్వడము, వాళ్ళకు సంబంధించిన వ్యక్తుల చేతుల్లో కాకుండా శక్తుల్లో ఎకరాకు 100 రూపాయలు కానీ రూపాయలు ఇట్లా చేయడం ద్వారా 100 సంవత్సరాలు లీజ్ తీసుకున్న ప్రభుత్వ ఆస్తులు అనేది ప్రైవేటీకరణం అన్యాక్రాంతం జరుగుతుంది.
ఎకరాకు 100 రూపాయలు.
దాంతోపాటు ఇప్పుడు ప్రైవేటైజేషన్ జరిగిందనుకోండి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ లాగా వాళ్ళకు ట్రాన్స్పరెన్సీ అనేది కరువు అవుతుంది సార్. మనకు పారదర్శకత అనేది కరువు అవుతుంది. దాంతోపాటు మనకు అకౌంటబిలిటీ అనేది కూడా, జవాబుదారీతనం అనేది కూడా తగ్గిపోతుంది. దాని ద్వారా తద్వారా ఏంటంటే సామాజిక బాధ్యత అనేది కూడా ప్రైవేటైజేషన్ చేయడం ద్వారా పేద ప్రజలకు సామాజిక బాధ్యత అనేది కూడా కరువు అవుతుంది సార్.
ఒక పార్శ్వం కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం ఒక పార్శ్వం పక్కన పెడితే ఆరోగ్యశ్రీ పథకము గురించి కుంటుపడుతుంది. ఆరోగ్యశ్రీ పథకము త్వరగా నడవలేదు. ఆరోగ్యశ్రీ కన్సల్ట్ హాస్పిటల్కు సరైన వాళ్ళకు రావాల్సిన నిధులు ప్రభుత్వం ఇవ్వడం లేదని కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతుంది. అదే ఎంతవరకు నిజమండి?
ఇందులో ముమ్మాటికి వాస్తవం ఉంది సార్. ఎందుకంటే మనకు ఇక్కడే తెలుస్తుంది, ప్రతి నెల ఇప్పుడు చూసిన 14 నెలలు వచ్చిన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ప్రతి నెల 380 కోట్ల అప్రాక్సిమేట్గా 380 కోట్ల బకాయిలు ఇప్పటి వరకు 2700 డ్యూస్ ఉన్నాయి సార్ నెట్వర్క్ హాస్పిటల్స్ పైన. దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు ప్రైవేట్ నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు వైద్యం చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. సో దీనిని గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఇమ్మీడియట్గా త్వరితగతిన పేద ప్రజలకు భరోసా కల్పించే విధంగా నెట్వర్క్ హాస్పిటల్స్ పోయినా మాకు ఇమ్మీడియట్గా వైద్యం జరుగుతుందనే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కేవలము 3,700 కోట్లు ఆరోగ్యశ్రీ అంటే ఆల్రెడీ సేవల ప్రజలకు అందించిన డబ్బు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు పూర్తిగా బంద్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
ఇప్పుడు మనకు అవసరం ప్రైవేట్ కాలేజీలు అంతా మొత్తము ఎన్ని వేలు అంటే 4,000 కోట్లు అయితేనే 5,000 కోట్లు అయితేనే అయిపోతాయి.
అవును సార్.
సంవత్సరానికి 1,000 కోట్లు అయితేనే ఈ 4 సంవత్సరాలు అయిపోయి అన్ని 17 మెడికల్ కాలేజీలు ఇంక్లూడింగ్ పాతకలు 30 మెడికల్ కాలేజీలు ప్రభుత్వం చేతిలో ఉంటాయి. అంటే వీళ్ళకు ప్రైవేట్ పరంగా సంవత్సరానికి 4,000 ఇవ్వాల్సి ఉన్నప్పుడు ఆ 4,000 కోట్లు పెడితే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వస్తాయి కదా.
అవును సార్.
ఎందుకు ప్రైవేట్ వాళ్ళకు వాళ్ళ దగ్గర సేవలు చేసుకుని డబ్బులు ఇవ్వకపోవడం ఒకటి, అసలు మన కాలేజీలో రెడీ అవుతుంటే 3,000 కోట్లు ఇవ్వకపోవడం ఒకటి.
ఇదంతా పూర్తిగా కార్పొరేట్ లాభాపేక్ష కోసమే కుటుంబ ప్రభుత్వము ఉద్దేశంగా కనిపిస్తూ ఉంది సార్. గత 2024 సెప్టెంబర్లో దీనికి సంబంధించిన ఎన్ఎంసీ కింద ఈజీ క్లోజర్ కింద క్లోజ్ చేయడం జరిగింది, బడ్జెట్ లేదని అలొకేషన్ కింద. ఇప్పుడు 2025 నవంబర్లో చూస్తే జీవో పాస్ చేయడం జరిగింది. ఇవన్నీ ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి వాళ్ళు లాభాపేక్ష పొందే విధంగానే ఆలోచిస్తున్నారు తప్ప కుటుంబ గవర్నమెంట్ పేద ప్రజలకు వైద్యాన్ని చేరువ చేయాలనే ఉద్దేశంతో చేసింటే ఆ 4,000 కోట్లు అనేది వాళ్లకు పెద్ద విషయమే కాదు. వాళ్ళకి 4,000 ప్రతి సంవత్సరం 1,000 కోట్లు బడ్జెట్ అలొకేట్ చేసిన 17 మెడికల్ కాలేజీలు పూర్తి అవుతూ మిగిలిన 12 మెడికల్ కాలేజీలు టోటల్గా అప్రాక్సిమేట్గా 29 నుంచి 30 మెడికల్ కాలేజీలు పూర్తయి పేద ప్రజలు చాలా మంది చదువుకొని తద్వారా పేద ప్రజలకు ఆరోగ్యం చాలా దగ్గరగా చేసే విధానంగా జరుగుతుంది సార్ మనకి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తాను నాన్న మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం కొనసాగించడమే కాకుండా అదనముగా 17 మెడికల్ తేకుండా కాకుండా దూరదృష్టితో మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు పక్క రాష్ట్ర తమిళనాడు కానీ కర్ణాటక కానీ లేకపోతే తెలంగాణలో కూడా ఆరోగ్యశ్రీ పథకం విస్తరించ చేయడం వల్ల అది ప్రజలు ఎంత
అది ప్రజలకు చాలా మంచి పరిణామం సార్. ఇప్పుడు సపోజ్ మన కర్ణాటక కానీ తర్వాత తమిళనాడు కానీ అక్కడ ప్రజలు ఇక్కడికి వచ్చి వైద్యం చేసుకోవడానికి ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ ప్రాబ్లం అవుతుంది. అక్కడ ప్రజలు అక్కడే వైద్యం చేసుకోవాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, అక్కడ మన ఏపీ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి కూలీలు కావచ్చు, రోజువారీ కూలీలు అక్కడికి వెళ్ళి రోజువారీ బతుకు తెరువు కోసం వెళ్ళిన వాళ్ళు ఇంత దూరం వచ్చి చేసుకునే ఇది కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ అన్ని చోట్ల కూడా ఆరోగ్యశ్రీ సేవల్ని ఎక్స్పాండ్ చేయడం జరిగింది, విస్తరించడం జరిగింది.
అక్కడున్న తెలుగు వాళ్ళు మామూలు కూలీలు కావచ్చు, తెలుసు బతుకు తెరువు కోసం మళ్ళీ
ఇప్పుడున్న మన ఏపీలోనే కొరత, నిధుల కొరత, గవర్నమెంట్ ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ బకాయిలు చెల్లించకపోగా అలాగే వేరే రాష్ట్రాల్లో పూర్తి నిర్వీర్యం అయిపోయింది ఆరోగ్యశ్రీ అనేది. దాని ద్వారా అక్కడ ప్రజలు కూడా, వేరే రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు, తెలుగు ప్రజలు కూడా చాలా ఇబ్బందులతో ఫేస్ చేస్తున్నారు సార్.
అంటే అంటే మనసుంటే మార్గం ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి మనసు ఉండదు కాబట్టి ఆ ప్రజల ఆరోగ్యం వల్ల చేసి పక్క రాష్ట్రాలు కూడా పెట్టాలని చేస్తాడు.
అవును
ఇప్పుడు ఇక్కడ మనకు మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఇప్పుడు మన ఈ ప్రభుత్వానికి మనసు ఉందా?
అవును సార్.
మనసు లేకనే మార్గం కనపడలేదా?
ఇప్పుడు మనస్సు ఉంటే మార్గం ఉంటుంది సార్ ఏదైనా. వాళ్ళకు మనసు లేదు సార్, చిత్తశుద్ధి లేదు. ప్రజలకు మంచి చేయాలి, పేద ప్రజలకు మంచి చేయాలి. వాళ్ళు ఎంతసేపు ఉన్న కార్పొరేట్ సెక్టర్ లెవెల్లోనే ఆలోచిస్తున్నారు. అందుకే సార్ పేదల పక్షపాత నిన్న రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గాని పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే చెరగని ముద్రను వేసుకున్నారు ఈ చరిత్రలో.
అంటే మామూలుగా సాధారణ వ్యక్తి ఎకరా భూమి ఉంటే 2 లక్షలు ఖర్చు అయితే వాడికి 3 లక్షలు ఖర్చు వచ్చే జబ్బు వస్తే ఎకరా అమ్మేయాలి.
అవును సార్.
అంటే ఒక రైతు కూడా కూలీగా మారే రోజుల నుంచి ఈరోజు ధైర్యంగా రాజశేఖర హయాంలో, జగన్మోహన్ హయాంలో ధైర్యంగా బతికిన ప్రజలు ఇప్పుడు భీతిగా ఉన్నారు, భయపడుతూ బతుకుతున్నారు.
అవును
ఆరోగ్యం ఉన్న సమస్య వస్తే ప్రభుత్వం అండగా ఉందా లేదంటున్నారు.
అవును
దీన్ని ఏదో ఒకటి చేసి నివారించవలసిన ప్రభుత్వం ఒక హామీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉందా లేదా?
సార్, ఖచ్చితంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనేది పేద ప్రజలకు వాళ్ళ ఆరోగ్య భరోసా అనేది కంపల్సరీ ఇవ్వాలి సార్. మనకేంటంటే మీరు చూశారు, health clinics, village health clinics concept కానీ, ప్రతి విలేజ్లో ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని పెట్టడము, ఆరోగ్యశ్రీ సేవల కింద కానీ విలేజ్ హెల్త్ క్లినిక్స్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలు భరోసా కల్పించేసి ఆరోగ్యం అంటే మనకు దగ్గర, మన ఇంటి దగ్గరికే వచ్చి వైద్య సేవలు అందించే విధంగా అంత ధైర్యాన్ని కల్పించారు.
ఇప్పుడు ఆ పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు సార్. పూర్తిగా విలేజ్ హెల్త్ క్లినిక్స్ అనేవి నిర్వీర్యం అయిపోయినాయి. అప్పుడు స్పెషలిస్ట్ డాక్టర్స్ వారానికి 3 సార్లు మనకు విలేజ్ హెల్త్ క్లినిక్స్ కావచ్చు, సచివాలయం దగ్గరికి కావచ్చు వచ్చి మనకు ప్రతి స్పెషలిస్ట్ డాక్టర్ వచ్చి అక్కడే వైద్యం చేసేవారు.
ఇప్పుడు స్పెషలిస్ట్ వచ్చిన వెంటనే స్పెషలిస్ట్ కూడా తీసేశారు, రావడం లేదు అని అంటున్నారు.
ఇప్పుడు ఆ పరిస్థితే లేదు సార్. స్పెషలిస్ట్ జాబ్లు కూడా, అవును సార్, స్పెషలిస్ట్ జాబ్లు కూడా రిమూవ్ చేయడం జరిగింది డాక్టర్స్ సంబంధించిన వాళ్ళు. సో పూర్తిగా జగన్ గారికి ఉన్న మంచి సదుద్దేశాన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కాన్సెప్ట్ అందరినీ నిర్వీర్యం చేయడం జరిగింది సార్ కూటమి ప్రభుత్వం.
ఏది ఏమైనా రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలను పెట్టడం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉన్నవాటిని ప్రైవేట్ పరం చేయాలని ప్రభుత్వం కోరడం, అదే కాకుండా అసలు 10 కాలేజీల్లో 7-8 స్టార్ట్ అయినా కానీ అసలు ఫౌండేషన్ లేదనడం, ఒక దుర్మార్గమైన ఆరోపణలు చేయడం సరికాదు. తప్పనిసరిగా అలా దీంతో ప్రైవేట్ చేయడం ఆపడంతో పాటు ఆ ఉన్న ఆరోగ్యశ్రీని కూడా మరింత మెరుగుపరిచి ప్రజల దగ్గర పనులు పొందే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే ప్రజల యొక్క ఆగ్రహం పొంది కనుమరుగు లేకుండా ఈ ప్రభుత్వం పోతుందని ప్రజలందరూ భావిస్తున్నారు. అలాగే మేము YSR Congress Party కూడా అదే భావిస్తున్నాము. మన డాక్టర్ గారు అభిప్రాయాలు కూడా, చిత్తూరు జిల్లా వైద్య విభాగం అధ్యక్షుడు కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా తమకు చెందిన అభిప్రాయాలంతా ప్రజా కంటక పరిపాలన కాకుండా ప్రజల మనోభావాలను అనుసరించి వాళ్ళ పద్ధతులు మార్చుకుని ప్రజా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని తదనుగా అడుగులు వేయాలని అందరూ కోరుకుందాం. లేక రాబోయే రోజుల్లో ఇలాంటివే జరుగుతూ ఉంటే YSR Congress Party తరఫున అన్ని విభాగాల జగన్మోహన్ ఆదేశాల మేరకు వీధుల్లోకి వచ్చి ఎదిరించేసి ప్రభుత్వం మెడలు చేయడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉంటాం.
చివరిగా మా ఉద్దేశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ తరపున కానీ, డాక్టర్స్ వింగ్ కానీ, అన్ని విభాగాల తరపున పేద ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడకూడదు. ఉన్న ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ కానీ ఇప్పుడు తీసుకున్న క్యాబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని వాటిని అన్నింటినీ ప్రభుత్వ పరిపాలన, ప్రభుత్వ విధానంలోకి తీసుకొచ్చి ప్రజలకు మరింత చేరువ చేయాలనే ఉద్దేశంతోనే మేము ప్రభుత్వ మెడికల్ కాలేజ్, ప్రభుత్వం ఆధీనంలోనే మెడికల్ కాలేజీలు అన్నీ ఉండాలని కోరుకుంటున్నాం.
సో ఏదేమైనా డాక్టర్ గారి అభిప్రాయాల ప్రకారం ప్రభుత్వం ఒకసారి పునఃపరిశీలించి తదనుగుణంగా చర్యలు తీసుకుని ప్రజలు మన్ననలు పొందిన ప్రయత్నం చేయాలని డాక్టర్ గారు అంటున్నారు. అలా లేని పక్షంలో తగిన విధంగా పోరాడాల్సి సిద్ధం చేసిన అందరం సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమం తగ్గిస్తాం.
నమస్తే.